Hi అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. kobbari dry fruit laddu ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి ఒక కొబ్బరికాయలో హాఫ్ కొబ్బరి అయితే చేస్తున్నాను. కొబ్బరి ముక్కలను అన్నీ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాక ఈ బౌల్తో ఒక కప్ అయితే అయినాయి. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలను మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్నాక దాంట్లో ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి బెల్లం పేస్ట్ని అయితే వేసి వేయించుకోవాలి. ఇది వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది వేగేలోపు డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాం. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యిని వేసి నెయ్యి కరిగినాక డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ కలర్ చేంజ్ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెయ్యిలో కొబ్బరి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇది కాస్త లూజ్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇది వేడిగా ఉండగానే లడ్డూల్లాగా చుట్టుకోవాలి. బాగా వేడిగా ఉంటే హ్యాండ్స్కి ఒక కవర్ వేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఇది చల్లారిపోతే లడ్డూలు చుట్టడానికి రాదు, గట్టిగా అయిపోతుంది. ఇంట్లో దేవుడికి కొబ్బరికాయలు కొడతాం కదా, అది ఒక్కోసారి కొబ్బరి పచ్చడి చేసుకుంటాము, ఒక్కోసారి అలానే వదిలిపెట్టేస్తాము. అలాంటప్పుడు అప్పటికప్పుడు healthy గా పిల్లలకి ఇలా కొబ్బరి డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అంతే, చాలా సింపుల్ టేస్టీగా ఇలా చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టచ్చు. kobbari dry fruit laddu ready అయిపోయింది. నేను చేసిన కొబ్బరి డ్రై ఫ్రూట్ లడ్డు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.